గణేషుని పండుగ వచ్చింది కదా, ఆ పండుగ భక్తి కంటే భజనలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. చూడొచ్చు, పొద్దుగాల నుంచి మొదలుపెట్టి సాయంత్రం 7 గంటల వరకు భక్తి పారవశ్యంలో పాటలతోటి భక్తులందరూ పొంగి పొర్లిపోతారు. 7 తర్వాత డిస్కో డ్యాన్స్లతో, జానపద గీతాలతో, సినిమా పాటలతో ఇక మండపాలన్నీ దద్దరిల్లి దడబుట్టించి దుమ్ము రేపుతాయి. ఇది ఎటువంటి భక్తి? ఇది ఏమి భక్తి? ఇప్పుడు చూడొచ్చు, ఇక గణేషుణ్ణి 9 రోజులు, 11 రోజులకు తీస్తారు కదా. ఇక చివరి రోజు గణేషుని జరిపిన తర్వాత ఇక మామూలు కార్యక్రమాలు ఉండయి. ఇక ఏం కార్యక్రమాలు అయ్యా అని అంటే, ఇక డీజే బాక్సులు పెడతారు. ఇక సినిమా పాటలతోటి డీసీఎము లేకపోతే ఒక ట్రక్కు, ఆ ట్రక్కు మీద గణేషుణ్ణి పెట్టి ఇక డ్యాన్సులు వేస్తారు. సినిమా పాటల వల్ల, డీజే సాంగ్స్ల వల్ల ఏం కాదు అని అనుకోవచ్చు. కానీ ఇంకా ఆ తదనంతరం ఫుల్లు బాటళ్ళు, బీరు సీసాలతోటి డ్యాన్స్ ప్రోగ్రాములు. యువత మొత్తము ఆ చివరి రోజు మందు తాగి డ్యాన్సులు వేస్తూ ఉన్న సందర్భాలు నేను ప్రస్తుత కాలంలో అనేకం కూడా చూస్తూ ఉన్నాను. ఒకనాటి కల్చర్కు ఈనాటి కల్చర్కు చాలా తేడా ఉంది. ఒకనాటి కల్చర్ భక్తితో నడిచేది, ఈనాటి కల్చర్ ఆడంబరాలతోటి, డీజే బాక్సులతోటి, సినిమా పాటలతోటి, ఎదుటోని కంటే నేను గొప్పగా చెయ్యాలనే అహంభావంతో నేటి కాలంలో, ప్రస్తుత కాలంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. దయచేసి ఆలోచించండి, భక్తి ముఖ్యం. గణపతిని మనం ఎందుకు పూజిస్తాము? అన్ని విఘ్నాలకు అధిపతి కాబట్టి. ఒక్క గణపతి పూజ దగ్గరనే ఆగకుండా ముందుకు మునుముందుకు వెళ్ళి మన యొక్క వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, భాగవతాల దగ్గర దాకా వెళ్ళి నేనెవరు, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నేను మరణించిన తర్వాత ఎక్కడికి పోతాను అనే ప్రశ్న ప్రతి ఒక్కరము వేసుకోవాలి. అదే నిజమైన భక్తి, అదే నిజమైన ధర్మం. ఎప్పుడైతే నీ గురించి నువ్వు తెలుసుకుంటావో, నీ ఆత్మ గురించి నువ్వు తెలుసుకుంటావో, మరణించేది శరీరమా ఆత్మ అనే జ్ఞానం నీకెప్పుడైతే వస్తుందో అప్పుడు నీవు ఈ భక్తి, ఈ పారవశ్వాలు, ఈ పూజలు పునస్కారాలన్నింటినీ కూడా వదిలేసి యొక్క ధర్మం, నీ యొక్క బాధ్యతలతో నువ్వు మెలుగుతావు.